మొంథా తుఫాన్ బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉందని తెలుగు యువత అధ్యక్షులు మునగాల తిరుమల రెడ్డి తెలిపారు. జలదంకి మండలం చామదుల గ్రామంలో తుఫాన్ వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నలభై ఒక్క మంది చేనేత కార్మికులకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు అందజేశారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు వరద బాధిత కుటుంబాలకు ఆదుకోవడం జరిగిందని, సహాయం అందించడం జరిగిందని తిరుమల రెడ్డి చెప్పారు. అనంతరం జలదంకి తహసీల్దార్ ప్రమీల మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోటమ్మ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చామదల గ్రామం, జలదంకి మండలంలోని చామదల గ్రామంలో మొంథా తుఫాను బాధితులకు అలాగే చేనేత కార్మికులకు ముఖ్యంగా ఈరోజు చామదల గ్రామంలో మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో యాభై కేజీల రైసు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు, చక్కెర, పామాయిలు, కందిపప్పు కేజీ లెక్కన పంచడం జరిగింది. తుఫాను ప్రభావం వల్ల ముందనంగానే పునరావాసన కేంద్రాలకి తరలించడం జరిగింది చాలా మందిని. అలాగే ఎవరైతే పునరావాసన కేంద్రాలకి అవసరం లేదో, ఎవరైతే తుఫాను వల్ల బాధపడుతున్నారో, ముఖ్యంగా చేనేత కార్మికులకి, ముస్తి మత్స్యకారులకి, వీళ్ళందరికీ ఇళ్ళ దగ్గరే రేషన్ కానీ ఈ విధంగా గవర్నమెంటు రేషను రేషన్ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి యాభై కేజీల బియ్యం కానీ ఇవన్నీ సరుకులు కానీ నిత్యావసర సరుకులు కానీ పంచడం జరిగింది. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం ముందనంగానే ఎవరు విపత్తుని ఎవరు అరిచేయి పెట్టి ఆపలేరు, అది జరగడం కూడా అసాధ్యం. కానీ సమస్యని సమస్య వచ్చినప్పుడు, విపత్తు వచ్చినప్పుడు దాన్ని సమిష్టిగా ఎలా ఎదుర్కోవాలి, ఎలా నష్ట తీవ్రతను తగ్గియాలనే దాన్ని ఇప్పుడు మన అధికారులు, గవర్నమెంటు ప్రతి ఒక్కరూ సమన్వయంతో నష్టాన్ని చాలా తగ్గించారు. డ్రోన్ల సహాయంతో కానీ కొత్త కొత్త టెక్నాలజీని అంతా ఉపయోగించుకొని మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్రోన్లు ఉపయోగించుకొని పర్యవేక్షణ చేయించి ఆల్రెడీ ఒక పదహారు మంది వాగులోనే ఎక్కడ ఇరుక్కో ఉంటే డ్రోన్ల సహాయంతో వాళ్ళని గుర్తించడం జరిగింది. అలాగే వాళ్ళని తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకుడు ఉంటే అధికారులకి దానికి తోడైతే, అధికారుల గురించి మనం చెప్పలే స్పెషల్గా, వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడూ సమర్థవంతులే, సమర్థవంతులు కాబట్టి ఇవన్నీ పాస్ అయ్యి వాళ్ళు ఆ క్యాడర్లో ఉన్నారు. కానీ వాళ్ళు నడిపించే ప్రభుత్వం సరైనదైతే తీవ్రతను ఎలా తగ్గియాలి, ఏ విపత్తునైనా ఎలా ఎదుర్కోవాలనే దానికి స్పష్టంగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కాకర్ల సురేష్ గారు ఈ ఈ యొక్క చామల గ్రామంలో నలభై ఒక్క కుటుంబాలకి చేయూత ఇవ్వాలి కాబ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేసి ఈరోజు చామదుల గ్రామంలో ఇవ్వడం జరిగింది. Thank you Chandrababu Naidu గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే కాకర్ల సురేష్ గారికి. Thank you.
సంభవించిన మొంథా సైక్లోన్ సందర్భంగా మన ప్రభుత్వం వారు రిలీఫ్ సెంటర్లో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా వేవర్స్, ఫిషర్మెన్కి కొంత ఎసెన్షియల్ కమోడిటీస్ ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో, అంటే వేవర్స్, ఫిషర్మెన్ ఈ తుఫాను సమయంలో వాళ్ళ వృత్తి చేయలేని పక్షంలో వాళ్ళ ఇళ్లలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక సహాయంగా ఎసెన్షియల్ కమోడిటీస్ అందించడం జరిగింది. వాళ్ళకి వేవర్స్కి, ఫిషర్మెన్కి యాభై కేజీలు బియ్యము, కందిపప్పు ఒక కేజీ, చక్కెర ఒక కేజీ, పామాయిల్ ఒక కేజీ, ఉల్లగడ్డలు ఒక కేజీ, ఎర్రగడ్డలు ఒక కేజీ ఇచ్చారు. దానిలో అనుగుణంగా ఈరోజు మా జలదంకి మండలం చామాదల గ్రామంలో మొత్తం నలభై ఒక్క మంది నేత కార్మికులకు ఈరోజు మేము ప్రభుత్వం నుంచి వచ్చిన నిత్యావసర నిత్యావసర సరుకులను అందరికీ పంపిణీ చేయడం జరిగింది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.